దా ధనుష్, లోపలికి వెళ్దాం.
మరీ ఇంత దూరంలో ఇల్లు ఎందుకు తీసుకున్నారండి?
అదా, కిడ్నాప్ అయినోడు ఎప్పుడైనా అరిచాడు అనుకో, ఇక్కడ ఎవరికి వినపడకూడదు కదా, అందుకని.
అయ్యి బాబాయ్, పైకి సింపుల్ గా ఉన్న చాలా థింక్ చేయాలండి.
మరి దా లోపల.
గ్రేట్ సార్. కొంచెం గట్టిగా కట్టండి. Thanks అండి. మీరు ఎన్నైనా చెప్పండి, కిడ్నాప్ ఇంత ఈజీగా ఉంటుందంటే మాత్రం నమ్మలేకపోతున్నానండి.
ఎక్కడ ఈజీ అండి, మీరు కోఆపరేట్ చేశారు కాబట్టి ఏ సౌండ్ లేకుండా చేయగలుగుతున్నాం.
అదే వేరే వాళ్ళైతే మీరు ఆటో ఎక్కినట్టు ఎక్కుతారా? అరుస్తారు, గోల్ చేస్తారు, చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు.
అప్పుడు మేము ఏ కత్తో గన్నో తీసుకుని బెదిరించాలి. పెద్ద న్యూసెన్స్ అండి.
కరెక్టేనండి. అమ్మో, ఫోర్ ఓ క్లాక్ అయింది, నేను ఇంక వెళ్తానే.
ఎక్కడికి వెళ్తావు?
నిన్ను మేము కిడ్నాప్ చేశాం.
తెంగరేదవా.
మరి ఇందాక ఊరికే చూపిస్తానన్నారు,
ఆ నేను బద్మాయి పిలిస్తే వస్తావు.
ఇంతకీ నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారండి?
మా గ్రూప్ పేరు అభాతే మాసం.
అంటే
అఖిల భారత తెలుగు మాట్లాడే వాళ్ళ సంఘం.
యా, ఇక్కడి నుంచి అందరూ తెలుగులోనే మాట్లాడాలి. మమ్మీ డాడీల సంస్కృతి పోవాలి. ప్రతి ఒక్కరూ తెలుగులో మాట్లాడే రోజు రావాలి. అప్పటిదాకా మా ఈ ఉద్యమం ఆగదు. దానికోసం ఎన్ని కిడ్నాప్లను చేస్తాం, ఎన్ని త్యాగాలైనా చేస్తాం. Nothing can stop us. We face any consequences. We take this ఉద్యమం to national level, international level, universal studios.
No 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 brother, be cool, be cool, control.
Me demands ఏంటి? అమ్మా,
డిమాండ్స్ కాదురా, కోరికలేంటి?
కోరికలు ఏంటి?
నువ్వు తెలుగులోనే మాట్లాడాలి, ఇంగ్లీష్ అసలు మాట్లాడకూడదు.
అంటే నేను ఇంగ్లీష్ మాట్లాడకపోతే నన్ను వదిలేస్తారా?
ఇంగ్లీష్ ఏమిట్రా, ఆంగ్లము.
Sorry sir. అమ్మా,
సారీ ఏంట్రా, క్షమించండి.
అలాగే సార్.
మళ్ళీ సార్ కాదు, అయ్యా.
ఓకే.
చూడరా,
అన్నయ్య లేడు, బయటికి వెళ్ళాడు.
సత్య ఎక్కడా?
లేడు, బయటికి వెళ్ళాడు.
అబద్ధం. లై అంటే తెలుగులో అబద్ధం అని.
లోపలేం జరుగుతుందో నేను చూడాలి.
కుదరదు.
ఎందుకు కుదరదు?
ప్రతిదీ నీకు చెప్పాలా? కిడ్నాప్ అయిన వాడు అది చేసిన వాడిని క్వశ్చన్స్ అడగకూడదు.
మీరు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు.
ఆంగ్లము ఆ ఆ ఆ ఆ ఇంగ్లీష్ నువ్వు మాట్లాడకూడదు. I can you know coat.
Maximum try చేశా, కుదరలేదన్నయ్య. అట్లా చూడకన్నయ్య, ఉక్కు పోస్తుంది. అవును, ఖర్చు ఇక్కడ పెట్టావు? ఓ ఇక్కడ పెట్టావు, thank you.
ఎవరితను?
ఇతని పేరు ధనుష్ కోటి,
వీళ్ళ నాన్న పేరు రామకోటి.
మేము ఉండేది కింగ్ కోటి.
ఇంటి నెంబర్ ఒకటి.
ఏం చేస్తున్నారు ఇక్కడ?
నన్ను వీళ్ళు కిడ్ ఆడుకుంటున్నాం.
ఏమాట?
అది
అసలే నువ్వేంటి ఇలా వచ్చావు? ఆ శైలు, రే మీ ఇద్దరు ఆడుకుంటుండండి, నేను మధ్యలో జాయిన్ అవుతా.
ఓకే.
డాడీ.
ఆ శైలు ఫోన్ చేస్తే నేనే వచ్చాను కదా.
నువ్వెక్కడ వస్తావు? అసలే బిజీగా ఉన్నావు కదా.
నేనా?
ఇంటర్నెట్ కెఫేలు, అమ్మాయిలు.
ఓ అదా, ఆ అమ్మాయి అప్పుడే పరిచయం అయింది.
ఏ, టచ్ చేస్తే చేయి తీస్తా.
శైలు.
నువ్వు అనుకున్నట్టు నాకు అమ్మాయికి ఏ సంబంధం లేదు. నిజం చెప్పాలంటే వాళ్ళ అమ్మా నాన్న పేర్లు కూడా నాకు తెలియదు తెలుసా? అనవసరంగా నువ్వు.
మా అమ్మ పేరేంటి?
మీ అమ్మ అమ్మ మీ అమ్మ పేరు నోట నాంతుంది, బయటకు రావట్లేదు. అది అమ్మ పేరు
ఎంత బాగా యాక్ట్ చేస్తున్నావు, నువ్వు మోసగాడివి.
శైలు.
ఏంటి?
ఆహా, ఇప్పుడు ఒక అమ్మాయి నాతో కూర్చుని కాఫీ తాగదా మాత్రాన ఆ అమ్మాయి నీకు పోటీ అవుతుందా? అర్థంగా మాడతావేంటి? ఊరికను. చూసావా, ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ తో నీకు అంత కరెక్ట్ అనిపిస్తుంది కదా?
మీరిద్దరూ ఒకే కార్లోంచి ఎందుకు దిగారు?
అది కూడా చూసావా? ఇప్పుడు ఆటో దొరకపోతే మనం ఇలా ఇలా అంటాం, అలా లిఫ్ట్ ఇచ్చింది ఎక్కువచ్చాను, అందులో తప్పే ఉంది నీళ్ళు.
లేదు, నువ్వు మారిపోయావు. నా మీద ప్రేమ తగ్గిపోయింది.
ప్రేమ తగ్గి అది నువ్వు ఎలా చెప్పగలవు?
నా పేరు శైలు, నువ్వు ఇప్పుడు నీళ్ళు అన్నావు.
I'm really very sorry Neel.
నాకు తెలుసు.
Shailu,
ఇది లేటెస్ట్ మోడల్, చాలా బాగుంటుంది. మీరు చూడండి. ఓకే.
నాన్నగారు, నేను ధనుష్ కోట్ని.
ఏనాన్నా ఈ టైంలో ఫోన్ చేశావు? ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను నాన్నగారు.
ఎక్కడున్నావు?
ఫ్రెండ్ ఇంట్లో.
ఎంత లేట్ అయ్యేదాకా బయట తిరగకూడదు నాన్నా, ఇంటికి వెళ్ళిపో.
అంటే నన్ను ఇక్కడ కిడ్నాప్, నా కాళ్ళు చేతులు బంధించబడ్డాయి నాన్నగారు.
ఏమిటి?
మీ వాడి కాళ్ళు చేతులు కట్టేశావా?
నువ్వెవరు?
మీ అబ్బాయిని కిడ్నాప్ చేసినోడిని.
నీకేం కావాలి?
లాస్ట్ ఇయర్ అక్టోబర్ పదిన ఎక్కడున్నావు?
అక్టోబర్ పది ఆ, మా సార్తో ఉన్నాను.
ఆ రోజు సంజీవయ్య పార్కులో ఓ చిన్నపిల్లని ఎవరో కాల్చి చంపారు, అది నువ్వేనా?
రామరామ, నేనా?
అయితే నువ్వు సార్ అంటున్నావే, వాడా?
మా సారు సిగరెట్టే కాల్చడు, చిన్నపిల్లనే కాలుస్తాడు.
ఆ చంపిన వాడెవడో రేపటికల్లా బాలానగర్ పాత అల్యూమినియం ఫ్యాక్టరీ దగ్గర ఉండాలి.
ఆ, ఆయన ఊళ్ళో లేడు.
ఎవడు లేడు.
ఆ, ఉ, మా సారు.
రేపు వాడు రాలేదనుకో, నీ కొడుకుని పంపించేస్తాను పైకి.
నా కొడుకు ఎక్కడా?
నీ సార్ ఎక్కడా?
ఏయ్, ఉమ్.
సార్ Address sir.
ఏంట్రా అది? కనుక్కురాపు.
సరే సార్.
నువ్వు వీడికి బాసూరా?
అవును. ఏ? ఉమ్, నా కొడుకుని కిడ్నాప్ చేసి మా బాస్నే పట్టేద్దాం అనుకున్నారా నువ్వు? రేయ్, ఉమ్.
ఏమ్మా నొప్పిగా ఉందా? లేకపోతే రామకోటితో బేరాలంటారా నువ్వు? నేనేమైనా ఉప్పు పప్పు అమ్ముకునేవాడిని అనుకుంటున్నావా? గన్నులు గన్నులు అమ్మేవాణ్ణిరా. రాని నా కొడుకు దగ్గర నుంచి ఫోన్ రాని, అప్పుడు చెప్తా నీ పని.
సార్ సార్ లేదు సార్, వీడు తప్ప అడ్రస్ ఇచ్చాడు.
ఎరా ధనుష్ కూడా దొరికాడా? తప్పు అడ్రసా?
అవును సార్, ఈ address Banjara Hills police station.
Banjara Hills police station? లే, కొడుకు లేడన్న ఎమోషన్లో ఇందాక ఏదేదో వాగేశాను, అవేం పట్టించుకోమాక. ఇంకా నిలబడి చూస్తావేంట్రా?
వేసేయమంటారా సార్?
ఇక్కడేరా, ఇక్కడే పడే. ఫ్యాన్ వేయించరా, ఫ్యాన్ వేయరా గాడిద. నువ్వు అలా చూడకు, నాకు భయం వేస్తుంది. అయినా అలా తప్పుడు అడ్రస్ ఇవ్వడం తప్పు కదా.
నువ్వు సరైన వాడిని చూపించుంటే నేను సరైన అడ్రస్ చెప్పేవాడిని.
వాడు మా బాస్ కాదని నీకెలా తెలుసు?
నువ్వే కదరా చెప్పావు మీ బాస్ సిగరెట్ కూడా తాగడని. వాడు సూటు బూటు వేసుకుని చార్మినార్ సిగరెట్ తాగుతున్నాడు.
నేను తప్పు చేశాను, నన్ను క్షమించు. నా కొడుకును మాత్రం ఏం చేయకు. నీకేం కావాలో చెప్పు.
నీ బాస్.
అబ్బా, ఆయన ఇక్కడ లేడు.
నేను నమ్మను.
అయ్యా, నా లైఫ్ లో ఫస్ట్ టైం నిజం చెప్తున్నాను. నువ్వు దొబ్బేసి నా కొడుకు మీద ఒట్టు, ఆయన అమెరికాలోనే ఉంటాడు.
అయితే రమ్మను.
కుదరదు.
దా కొట్టుకో.
ఆగరా నీ అబ్బా, కొట్టమంటే కొట్టేస్తావా? సార్కేమైనా అయితే నా కొడుకేం కావాలి? బాబా బాబు, నువ్వు అడిగినట్టు నా బాసును తీసుకురాలేను గాని చూపిస్తా. అంతకంటే నేనేం చేయలేను. ఉండు ఉండు.
ఎస్.
సార్ నమస్కారం సార్. వీడెవడో నా కొడుకుని కిడ్నాప్ చేసి మిమ్మల్ని ఇవ్వకపోతే వాడిని చంపేస్తానంటున్నాడు సార్.
ఎవడాడు?
వీడే సార్, ఈయనే సార్.
నాతో ఏంట్రా పని?
అప్పుడు మీరు పార్కులో చంపిన పిల్ల ఈయన మేనగోళ్ళంట సార్.
అయితే రామకోటి, వాడికో పది లక్షలు పడే.
ఎందుకు చంపావు?
రే, పాలరాత్తో సమాధి కట్టించుకోపో.
ఎందుకు చంపావురా?
గన్ పనిచేస్తుందో లేదో టెస్ట్ చేద్దామని కాల్చాను. పనిచేసింది, పోయింది. తెలిసింది కదా, ఇప్పుడేం చేస్తావు?
మీరు తనను రెచ్చగొట్టకండి సార్, ఆయన దగ్గర నా కొడుకున్నాడు.
వాడికి భయపడ్డావేంటి రామకోటి? ఏం చేస్తావురా, ఏం చేస్తావు? నేనెవరో తెలుసా? పశుపతి. ప్రపంచంలో పదిహేడు దేశాల టెర్రరిస్టులకి అమ్యునేషన్ సప్లై చేస్తాను. ఒసామా బిన్ లాడెన్ చేతిలో ఉన్న తుపాకీ నేనమ్మింది. ఎల్టీటీఈ వాళ్లు పేల్చిన మొట్టమొదటి మానవ బాంబు నేనే తయారు చేశాను. కంబోడియాలో పాతిపెట్టిన ఫస్ట్ ల్యాండ్ మైన్ నా ఫ్యాక్టరీలో తయారయ్యింది. కాశ్మీర్లో పేలే ప్రతి రాకెట్ లాంచర్ నా గోడ నుంచి వెళ్ళింది. అలాంటి నా చేతిలో నీ మేనకోడలు చచ్చిపోవడం దాని అదృష్టం రా.
రాయ్, అక్కడెక్కడో కూర్చుని కబుర్లు చెప్పడం కాదురా. దమ్మున మగాడవైతే నా ముందుకు రా.
వస్తే ఏం చేస్తావురా? నీ దేశంలో రాజకీయ నాయకులకి నా డబ్బులు కావాలి, అధికారులకి నా లంచాలు కావాలి, నక్సలైట్లకి నా తుపాకులు కావాలి, టెర్రరిస్టులకి నా బాంబులు కావాలి.
నాకు నీ ప్రాణాలు కావాలి. నువ్వెక్కడున్నా వస్తా, పారిపోతే పట్టుకుంటా.
ఎదిరిస్తే యుద్ధం చేస్తా, కానీ నిన్ను చంపేస్తా. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడన్నది ఎంత నిజమో, భూమి గుండ్రంగా ఉంటుందన్నది ఎంత నిజమో, ఈ సత్యనారాయణ మూర్తి నిన్ను చంపేస్తాడన్నది కూడా అంతే నిజం. సింహంతో వేట నాతో ఆట మొదలెట్టకూడదు. ఒకసారి మొదలెట్టాక ఆపటం నీ వల్ల కాదు.
ఏయ్! ఏంటా నువ్వు చేసేది? నిన్ను చంపుతా, నీ అమ్మని చంపుతా, నీ చెల్లిని చంపుతా. నన్ను టచ్ కూడా చేయలేవు. రే, నేను రావణాసురుణ్ణిరా. నాకు పది తలలున్నాయి. నన్ను చంపాలంటే ఆంజనేయుడిలా ఒక్క సముద్రం కాదు, ఏడు సముద్రాలు ఎగిరి రావాలి. వస్తావా? రాగలవా?
ఎవరే వరండి వరండి రా. ఆయన మాటలేం పట్టించుకోవాక నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పవా ప్లీజ్? నా బాసును చూపిస్తే చెప్తానన్నావుగా.
మియాపూర్, ఇంటి నెంబర్ ముప్పై రెండు.
నిజమేనా? ఈసారి నిజమే చెప్పుంటావులే, thanks. అక్కడ మా వాడు దొరకగానే ఇక్కడ వీడిని ముక్కలు ముక్కలుగా నరికేయండి.
ఇదే ఇంటి నెంబర్ థర్టీ టూ.
ఆ, ఇప్పుడు గుర్తొచ్చింది. కిడ్నాప్ ని తెలుగులో అపహరణ అంటారు.
రైట్, మీరు పైకి వెళ్ళి చూడండి రా.
కొంతమందికి అంత గమ్మున రాదు. మొన్నొకటితో రైలును ధూమశకటం అంటారని చెప్పించడానికి మర్డర్ చేయాల్సి వచ్చింది.
రైట్, మీరు అటు వెళ్ళి చూడండి.